హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారని అయితే అనుకుంటున్నాను. మేమైతే ఈ కార్తీక మాసంలో టూర్కి వెళ్ళామండి. అవేమిటో చూద్దాం రండి. మేము వెళ్ళిన ప్లేసెస్ అయితే Tirumalagiri, Draksharamam, సామర్లకోట, పిఠాపురం అండ్ కాకినాడ బీచ్. ముందుగా అయితే తిరుమలగిరికి వెళ్ళామండి. ఇక్కడైతే వెంకటేశ్వర స్వామివారు ఉంటారు. ఫస్ట్ ఇక్కడ మేము స్వామివారికి ఇష్టమైనటువంటి తులసిమాలను అయితే తీసుకున్నాము. అలాగే కొబ్బరికాయలు, పూజా సామాగ్రి మా షాప్ నుండి తెచ్చుకున్నాము. మనిషి కష్టపడి పని చేయాలి అన్న తపన ఉంటే చాలండి. ఊరికే అడుక్కోకుండా ఈ చిన్న పాప ఇక్కడికి వచ్చిన భక్తులందరికీ దేవుని నామాలు బొట్టుగా పెడుతుందండి. అసలు ఆ పాపను చూస్తే నాకెంతో ఆశ్చర్యం కలిగింది. ఎందుకంటే ఇంత చిన్న వయసులోనే దేవుని సేవ చేస్తుందని. మేము కూడా దేవుని నామాలు పెట్టించుకుని ఆ పాపకు డబ్బులు ఇచ్చి దర్శనానికి వెళ్ళాము. మేమైతే దర్శనానికి స్టార్ట్ అయ్యి వెళ్తున్నామండి. ఇంతకంటే ముందుగా అయితే అండి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, మా ఈ వీడియోని అయితే లైక్ చేయండి. ఇక్కడైతే స్వామివారు అయితే అండి గుట్టపైన పుట్టలో వెలిసారండి. ఇక్కడ విగ్రహ రూపంలో స్వామివారు ఉండరు. బండరాయి మాత్రమే పుట్ట ఆకారంలో కోణాలు కోణాలుగా ఉంటుందండి. ఈ కోణాలు పెరుగుతూ ఉంటాయని పెద్దలు అంటా ఉంటారు. ఇక్కడ స్వామివారికి అయితే ప్రతిరోజు రాత్రి గుడి ముగిసిన తర్వాత దేవతలందరూ వచ్చి స్వామివారికి పూజ అభిషేకాలు నిర్వహిస్తారని ఇక్కడ అర్చకులు చెప్తున్నారు. ప్రతిరోజు ఉదయం గుడి తలుపులు తెరవగానే అక్కడ స్వామివారి చుట్టూ నీళ్లు పోసి తడిగా ఉంటుందని కూడా ఇక్కడ అర్చకులు చెప్తున్నారు. ఇక్కడ వెంకటేశ్వర స్వామివారిని దర్శించుకున్న తర్వాత ఇంకా గుట్టపైకి అయితే ఎక్కామండి. అక్కడ శివుడి గుడి కూడా ఉంది. ఇక్కడే మారేడు చెట్టు కూడా ఉందండి. ఇక్కడికి కొత్తగా పెళ్ళైన వాళ్ళు వచ్చి చెట్టు చుట్టూ ప్రదక్షిణలు చేసి మనసులో కోరికలు చెప్పుకొని పూలమాలలు, దండలు అక్కడే చెట్టుకి కట్టి వెళ్తున్నారు. అలాగే సంతానం కోసం వచ్చిన వాళ్ళు కూడా ఉయ్యాలలు కడతారండి. ఇది తిరుమలగిరి కోనేరండి. ఇది ఒకప్పుడు పెద్దదిగా ఉండేదంట, ఇప్పుడైతే లేదండి, చిన్నగా ఉంది. ఇక్కడైతే కొత్తగా తీసుకున్న వాహనాలకు కూడా పూజలు చేస్తున్నారు. ఈరోజైతే మేము ఇక్కడికి రావడానికి కారణం ఏమిటంటే మా బ్రదర్ అయితే కొత్త కారు తీసుకున్నాడండి. అందుకే మేమందరం కలిసి ఈ టూర్కి వచ్చాము. కొత్త కారుకి మా బ్రదర్ అయితే పూజ చేయించాడు. కొత్తగా వాహనం ఏది తీసుకున్నా కానీ తను ఇక్కడే ఫస్ట్ పూజ చేపిస్తాడండి. తనకి ఇది సెంటిమెంట్ ప్లేస్, అందుకే ఇక్కడికి వచ్చామండి ఫస్ట్. ఇక్కడ వెంకటేశ్వర స్వామి వారిని అయితే వీడియో తీయలేదండి, ఎందుకంటే ఫోన్స్, కెమెరాస్ ఎలో లేవు ఇక్కడ, అందుకోసమే తీయలేకపోయాము. ఇంతటితో అయితే మా తిరుమలగిరిలోని పూజా కార్యక్రమాలన్నీ అయిపోయాయండి. ఇప్పుడైతే మేము Draksharamam బయలుదేరుతున్నాము. నెక్స్ట్ వీడియోలో అయితే Draksharamam చూడండి. ఇదండి మా వీడియో. నచ్చితే లైక్ చేయండి, మా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye bye.